జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ ఏబది ఐదవ సర్గ. వశిష్ఠ విశ్వామిత్రుల యుద్ధము. సేనలన్నీయూ హతమగుట చూచి విశ్వామిత్రుని కుమారులు నూరుగురు కోపించి ఒక్కసారిగా వశిష్ఠుని పైకి వచ్చిరి. వశిష్ఠుడు తనపైకి వచ్చుచున్న వారిని చూచి హుంకారము చేయగా అందరునూ కాలి బూడిద రాసులై పడిరి. విశ్వామిత్రుడు తన సైన్యము నూరుగురు కొడుకులు అందరునూ నశించగా దుఃఖించి సిగ్గుచే తల వంచుకుని తన కుమారులలో మిగిలిన ఒకనికి రాజ్యాభిషేకము చేసి హిమాలయ ప్రాంతమునకు శివుని గూర్చి తపస్సు చేయుటకై వెడలిపోయెను. కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేయగా శంకరుడు ప్రత్యక్షమై వరము కోరుమనెను. అప్పుడు విశ్వామిత్రుడు, శంకరా, ధనుర్వేదమునంతయు నాకు ఇమ్ము. దేవదానవ మహర్షి గంధర్వ యక్ష రాక్షసుల కడ ఏ అస్త్రములు కలవో అవి అన్నియూ నాకు తెలియునట్లు వరములిమ్ము అని అడిగెను. శంకరుడు విశ్వామిత్రుడు అడిగినవన్నీయూ ఇచ్చి అంతర్ధానమయ్యెను. విశ్వామిత్రుడు సకల అస్త్ర సంపదను పొందినవాడై వశిష్ఠుని ఆశ్రమమునకు వచ్చి తన అస్త్రమహిమచే తపోవనమునెల్లా బూడిద చేసెను. మునులు వశిష్ఠుని శిష్యులు మృగములు పక్షులు భయపడి నలుదిశలకు పరుగులిడెను. అప్పుడు వశిష్ఠుడు విశ్వామిత్రుని చూచి, ఆశ్రమములను తగులబెట్టిన నీవు పాపకార్యమును చేసితివి అని కోపముతో శిక్షించుటకు బ్రహ్మదండమును ఎత్తిపట్టుకొనెను. జై శ్రీరామ్. ఏబది ఐదవ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.